గత ప్రభుత్వాలు అమలు చేసిన పథకాలను కంటిన్యూ చేయడమే కాదు, వాటిని మెరుగైన దిశగా తీసుకువెళ్ళడం కూడా, వాటిని ఇంకా అద్భుతంగా ఆ పథకాలను అమలు చేసే విషయంలో సర్కార్ నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు అలాంటి నిర్ణయమే పౌర సరఫరాల శాఖ తీసుకోబోతోంది. ఈ మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో ఆ మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యాన్ని అందించబోతున్నారు సంక్షేమ హాస్టళ్లకు. ఆల్రెడీ ముందే చెప్పారు సంక్షేమ హాస్టళ్లకు సన్న బియ్యం ఇస్తాము అనేది. అయితే ఇప్పుడు తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దీని మీద క్లారిటీ ఇచ్చారు. త్వరలోనే ఈ సన్న బియ్యం ఇవ్వబోతున్నాము అన్ని వసతి గృహాలకు సంబంధించి అనేది. అంటే ప్రస్తుతం ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఇప్పుడు కాగితరహిత పాలన దిశగా జిల్లా పంపిణీ అధికారులు, జిల్లా మేనేజర్లు సిద్ధంగా ఉండాలన్నారు. ఖరీఫ్లో 7,522 కోట్ల విలువైన 32 లక్షల టన్నుల ధాన్యం కూడా కొనుగోలు చేసామన్నారు. ఏది ఏమైనా సన్న బియ్యం కనుక అందిస్తే గుడ్ న్యూసే. ఎందుకంటే ఇప్పటికే ఈ బియ్యం తినలేకపోతున్నాం అనేది కొంతమంది హాస్టల్లో సరిగ్గా భోజనాలు కూడా చేయరు. అయితే ఈ మధ్యాహ్న భోజన పథకం హాస్టల్లో అలాగే స్కూళ్ళల్లో పెట్టే భోజనం మొత్తం అన్నింటిలో కనుక సన్న బియ్యం వస్తే Jagan కంటే మేమే అద్భుతంగా చేసామని చెప్పుకోవచ్చు రేపొద్దున.